చలపతి ఇందా అక్కడి నుంచి చూస్తున్నాను జరిగిన దానికి అక్కడే కూర్చుని ఓ నిట్టూర్పు విడిచేద్దాం అంటే ఏది నిట్టూర్పు రాందే ఒట్టి చుట్టూర్పే గాని నువ్వా ఒకే అన్నవి ఆ అమ్మాయ ఒకే చెల్లెలు మీది సామాన్యమైన కుటుంబం దీనికి పెద్ద నిట్టు చాల్సిన అవసరం లేదు ఎందుకంటే దేశంలో కోట్లాది ప్రజలు మనలాంటి వాడే కాబట్టి ఓ కోటీశ్వరుడు కొడుకు తండ్రిని ఎదిరించి మన లలితమ్మని పెళ్లి చేసుకున్నాడు అంటే ఆ ఇది పెద్ద చాల్సిన విషయం కాదు లక్షల పెళ్లిళ్ళు ఇలాగే జరుగుతున్నాయి కాబట్టి కానీ ఐదు సంవత్సరాలు తిరగకుండానే అమ్మాయి ఐదో తరం పోగొట్టుకుని పుట్టింటికి తిరిగి వచ్చేసిందే అది నిట్టూరు విషయం అప్పుడే నిట్టూరు చేశాను ఇక పోతే ఆ రావు గారు పంతాలకు పోయి లేకుండా కోడల్ని మనవణ్ణి ఇంట్లోంచి బయటకు గెంటేసాడే అదేమన్నా కదసయా పోనీలే కదా అని నిట్టూరు చదివేయడానికి అదే అక్కడ కూర్చొని తలుచుకుని తలుచుకుని గుండె తరుకుపోయి గుండె తరకుపోయినా ఉండో అప్పుడే చొట్టూర్పు వచ్చేసింది సరే ఆ విషయాన్ని వదిలే మనం నిట్టూర్చి ఆ రావు గారు సొట్టూర్చాలంటే ఒక్కటే మార్గం ఉంది ఆయన్ని కోర్టు భరణం కక్కించడమే ఇంకా ఎందుకు ఏదో భగవంతుడు దానికి అలా రాసి పెట్టాడని సర్దుకుపోవటమే మంచిది ఆ ఇలా సర్దుకుపోతే తన బాధ్యత తగ్గిపోయిందని దేవుడు కూడా నిట్టుర్చేస్తాడు నా మాట మీను ఉభయకు మైసూర్యద్దులాంటి మేల్ జాతి లాయర్ ని పెట్టి ఆ రావు గారిని గానుగోలో తెలక చెక్కలా నలిపేసి పరణం పిండిద్దాం ఈ పిండుదల నిమిత్తం ప్రస్తుతానికి రెండు శతాలు ఓ రెండు వందలు ఇచ్చాయి ఆ తర్వాత పని జరుగుదల బట్టి శతం శతం అర్థమైంది కదా ఇవన్నీ గురవై గారు అరచేతులు స్వర్గం చూపించకండి అసలే చలపతి బాబు గంగోలు అంటువాడు అందరిలాగా ఆయన్ని కూడా గాను కట్టి తిప్పకండి ఓ వెంకటస్వామి చీటీ గుడ్డని పట్టుబట్టని ఒకే పండగ నువ్వు ఎవరిని ఎలా చూడాలో నాకు చెప్తావా నీకే చెప్పాలయ్యా ఆ దేవుడి గుళ్ళో దీపారాధన కూడా కలిసి నోటి పంపిచారు రాకు ఓ మీరు ఈ విషయం దేవుడే పట్టించుకోవడం లేదు బానవ మాసడు దేవుటి నువ్వు నోరు పోయి అమ్మా అమ్మమ్మ వింటున్నాను చెప్పవే అనంతలక్ష్మి గారి ఇంట్లో వాళ్ళ పాప ఆయన తొట్లో లేస్తున్నారట ఏమైనా ఇస్తే బాగుంటుందేమో మీ నాన్నకు పుచ్చుకోవడం తప్ప ఇవ్వడం అలవాట్లేదుగా లేదుగా అయినా ప్రదానికి నన్ను అడుగుతారేమిటే మీ నాన్నని పిన్నిని వదిలేసి సర్లే నిన్ను నింకేం ఆడనుకో మేము బావను అడుగుతావా అస్సలు అడగను ఇప్పుడు అలాగే అంటావు రేపు తాళి కట్టాక అస్సలు వడ్డీ కలిపి గుంజుతావు బావతోనా పెళ్ళ రమ్మన్నా తిమ్మన బంతికి ఏమే వాడికి మహారాజు అందుకే పట్టాభిషేకం చేసి గౌని మీద కూర్చోబెట్టాను నేను వచ్చేదాకా ఉండమని దగ్గర మాత్రం వెధబెట్ట నీకు అని చెప్పండి అబ్బు పంపిస్తేనే డాబ్బా పంపించేది ఇప్పుడు దాకా పడుకును ఎవరు మరెవరు ఇప్పుడు దాకా నిద్రపోయింది ఇప్పుడే లేచి తిరుగుతోంది పాపం ఇట అరుస్తే మళ్ళీ పడుకుంటుంది ఇంకా నూనె ఉండదు గీనే ఉండదు ఇంకా నీ కాళ్ళు చేతులు విరిచి గానుగులు వేస్తే పా అగో అగో చెప్పానుగా పడుకుంటుందని ఇప్పుడు కాడి మెడ మీద వేసుకుని నువ్వే తిరుగు తిరుగుతాను డబ్బాలోకి ఎంత నుండి తగలడిపోయిందో ఎంతపోయిందో చీయమిట్రా ఇది అమ్మకూడదు మట్టిలో కలిసిపోయింది ఒంటికి రాసుకుని అంటుకో అంటుకుంటా అంటుకుంటా కాంతం కాంతా కాంతం నువ్వు వెళ్ళి పత్రం పట్రా రౌతు కొద్ది గుర్రమని ఊరికే ఊరికి అన్నార్థమై బుర్రలేని విధం కూర్చున్నాడని తెలిసి అది వెనక్కి తిరిగి తెచ్చింది ఇది అలవాటై రేపు నేను కూర్చున్నా వెనక్కి తిరిగి తెచ్చి నన్ను విధం చేస్తుంది ఏమిటైది నేను కొట్టు పత్రం కాదు పత్రం స్టాంప్ పేపరు పట మళ్ళీ సంతకం పెట్టాల మావయ్య అవును నేను పెట్టను ఎందుకని ఆయనమ్మ పెట్టద్దంది పెట్టకపోతే ఈ నష్టం ఎవరు భరిస్తారా ఎవరు భరిస్తారు డబ్బా నూనె ఖరీదని తెలుసా రెండు వందల మీ బొంద ఇది మీ నాన్న మీద దిడ్జ్ఞావదం కాదు ప్రశస్తమైన నువ్వు నూనె డబ్బా నూనె ఖరీదు సహస్రం వెయ్యి రూపాయలు మూడు డబ్బాలకి మూడు వేలు ఇవో తీసుకో పెట్ట పెట్టింది ఇది పెట్టింది ఇది కూడా పెట్టింది మావ చాలా నష్టం వచ్చిందట మూడు ఎవరు చెప్పారు ఇలాంటి సంతకాలు పెట్టావంటే ఒళ్ళంతా బాటలు పెడతా జాగ్రత్త నష్టం వచ్చిందట నష్టం ఇంతవరకు ఆయన గారు పెట్టించుకున్న సంతకాలు చాలు నువ్వు జన్మంతా తప్పులు చేసినా ఆయనకేం నష్టం రాదు వెళ్ళి స్నానం చేసినప్పుడు ఏమిటండి మీరు కూడాను ఎంత నష్టాలు భరించబట్టారు నిండా పిల్ల నిక్షేపండి చూడండి పద్దు నువ్వు కాదయ్యా రాయాల్సింది నీ పాపాల పద్దు నేను రాయాలి నా ఇల్లంతా హక్కు హక్కుభక్తం చేసుకున్నందుకు రాయాలి వాడి పొలం చేస్తున్నానన్న పేరుతో ఎక్కడికక్కడ పంది బొక్కులా మెక్కుతున్నందుకు రాయాలి నా బిడ్డ పోయిన మూడు నెలలకి మళ్ళీ పెళ్లి చేసుకుని మమ్మల్ని ఎలా హింస పెడుతున్నావని రాయాలి అనంతరు అనండి ఇంతకాలం మీ ఇంటికి కుక్కగా ప్రకాస్తున్నందుకు మీరు అనాల్సిందే నేర్పడాల్సిందే ఊరికి నేను ఎందుకంటారయ్యా పాపాలు చేస్తుంటే అంటారు మనిషికి ఒక మాట గొడ్డుకో దెబ్బని నన్ను గొడ్డంటావా చూసువా సతీ తులసి లాంటి దాన్ని నా నోటు ఆ మాట అనగలనా పిన్ని గారు సామెత మర్చిపోయారేమో అని నువ్వు సతీ తులసి సరే ఇంకా ఇంట్లో ఎవరున్నారు సతీ దాన్ని నన్ను మనిస్తున్నారా లోపల శబ్దాలు అవుతుంటే సరే సత్యవంతుడిగా అనుమాన చూడన్నా నీకు దిష్టి తగులుతుందని చాటుగా పలహారం పెడితే సీతమ్మ లాంటి దాన్ని నన్నే అనుమానిస్తున్నారు రామచంద్రుడి గారికి అనుమానించానే ఏం తప్ప నువ్వు రామచంద్రుడు కాదయ్యా రావణాచంద్రుడు హాయి సీన్ తెలికే బంగారం లాంటి నా కూతురు గొంతు కోసేసినాను అవకాశం దొరికింది కదా అని నా ఇంట్లో వేసి వేసేస్తూ మీరే నా గొంతు కోశారు సిగ్గు లేకపోతే సరికులేదురా అమ్మా అన్నాడు నేను ఇప్పుడే గోదావరిలో దూకు ఇదే ఈతల పోటీలు అనుకున్నంతే ఒకళ్ళు వెనకాల దూకడానికి చావడానికి నువ్వు మీరెవరూ చావక్కర్లేదు మీరు ఇక్కడే బతికి చావండి ఏ కాదా గుండ్రటి మొహం చక్రాల్లాంటి కళ్ళు ఎండలల్లే నవ్వు అయితే పాడుకో లేదు ఎందుకు పెట్టుకున్నావు మీ అవును వెంకటస్వామి తాళ్ళిబుట్టు తీసుకురాగానే నీకు పెళ్లి అయిపోతుంది అనమాట ఎట్టయ్యా నాకంటే పెద్దడివి నీకే కాంది నన్ను చేసుకోనందిగా ఇంకెట్ట అవుతుంది ఎవరంది మా మావయ్య కూతురు చిట్టి బంగారు కొండవి నిన్న ఉంది ఎందుకంది మా నాయనమేమో ఇవయ్యని నీ మొగుడు చిట్టి అంది చిట్ నేను పెళ్ళానా బావా నన్ను అడిగింది నాకేం తెలుసు నానం నీ అడుగు అన్నాను అన్నిటికీ నానమ్మ వాడికి పెళ్ళందుకు పెళ్ళందుకు అని చెప్పి నా తల మీద ముట్టుకాయి వేసి పోసి పిచ్చి మొద్దా మంచి పని చేసిందిలే ఇదిగో ఓ మంచి లగ్గం చూసాయి మన ఇద్దరం మర్వాడేద్దాం ఏంటి శివయ్య వింటున్నావా లేదు వంద కంటుకుంటున్నావు నువ్వా వెళ్ళలే సుబ్బులు చెయ్యి మారగా అని సాకు తగిలిందటే చుట్టుకున్నావు పట్టేవాళ్ళ బుద్ధేంతో ఆ సెయ్యి వాటంలోనే తెలిసిపోద్ది అమ్మ